రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగులో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని, జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని సోమవారం Tirupati కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రెండు వేల వంద కోట్ల రూపాయలు, వసతి దీవెన వెయ్యిన్ని నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని తక్షణమే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో దాదాపు తొమ్మిదిన్నర లక్షల మంది విద్యార్థులు డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ విద్యను అభ్యసిస్తున్నారని, దానిలో ఒక కోటి ఫీజు ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశారు. కానీ మూడు క్వార్టర్లకు సంబంధించి దాదాపు రెండు వేల వంద కోట్ల రూపాయలు విడుదల చేయలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులు విడుదల కాక విద్యార్థులకు కోర్సులు అయిపోయినప్పటికీ సర్టిఫికేట్లు ఇవ్వకుండా కళాశాల యాజమాన్యం ఫీజు చెల్లిస్తేనే సర్టిఫికేట్లు ఇస్తామని విద్యార్థులను తిప్పించుకుంటున్నాయని ఆగ్రహించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక, సర్టిఫికేట్లు తీసుకోలేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో విద్యార్థులకు పెద్దపీట వేస్తాము, విద్యార్థుల చదువు భవిష్యత్ అంతా నాదే అని చెప్పిన జగన్ దాదాపు ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యార్థుల సొమ్ము ఎందుకు విడుదల చేయలేదని ప్రశ్నించారు. ప్రస్తుత అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమైన గత ప్రభుత్వంలాగా చేయకుండా విద్యార్థుల గురించి ఆలోచించి వారి సమస్యలను గుర్తించి తక్షణమే పెండింగులో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి విద్యార్థుల కష్టాలను తీర్చాలన్నారు. ఆ తర్వాత జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఉదయ్ కుమార్, ప్రవీణ్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి చంద్రనాయక్, నగర నాయకులు సుబ్బు, ప్రశాంత్, హరి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని, అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పేసి కూడా కలెక్టరేట్లకి ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి రాష్ట్రంలో డిగ్రీ చేసిన, బీటెక్ చేసిన, బీఫార్మసీ చేసిన చదువుతున్న లక్షలాది మంది విద్యార్థులకి సుమారుగా గత ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు పెండింగ్లో బకాయిలు పెట్టడం జరిగింది.
లైట్గా కిందకి దించు బ్రదర్. బ్రదర్, యో బ్రదర్, కిందకి దించు లైట్గా, లైట్గా కిందకి దించు.
గతంలో ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల నిలిపేసినామని చెప్పేసి కూడా చెప్పారు.
ఓకేనా?
ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత రిలీజ్ చేస్తామన్నారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమై ఐదు నెలలు గడుస్తున్నా నేటికి కూడా గత సంవత్సరం బకాయిలు విడుదల చేయలేదు. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు కాలేజీల్లో పూర్తయిన విద్యార్థులు సర్టిఫికేట్లు తీసుకోలేక అనేక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు.